Hi friends, welcome to our channel. ఈరోజు అయితే మనకు ఒక కస్టమర్ అయితే టూ లేయర్స్ ఫ్రాక్ను కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసి ఇమ్మన్నారు. అయితే దానికి నేను మెజర్మెంట్స్ అనేటివి వాళ్ళు ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన ప్రకారం రాసుకున్నా. ఆ మెజర్మెంట్స్ అనేది క్లాత్ అయితే ఫైవ్ మీటర్స్. ఇది నన్నే క్లాత్ తీసుకోమన్నారు. నేనైతే మీషోలో క్లాత్ తీసుకున్నా. ఇది బాడీ హైట్ అయితే నేను ఫిఫ్టీన్ పెట్టుకుంటున్నా. చూడండి ఫిఫ్టీన్. మనకు పైన కింద ఖర్చులు పోగా ఫోర్టీన్ మిగులుతుంది. ఒక స్ట్రేట్ లైన్ అయితే గీసుకుంటున్నా మనకు నీట్గా కట్ చేసుకోవడానికి. షోల్డర్ నేనైతే సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకుంటున్నా. ఆర్మ్ రౌండ్ సిక్స్ సిక్స్ తీసుకుంటున్నా. Chest thirty four. తను ఇచ్చిన మెజర్మెంట్స్ ప్రకారం అయితే తన చెస్ట్ అయితే థర్టీ ఫోర్ సైజు. థర్టీ ఫోర్ని మనం నాలుగో భాగం చేసుకోవాలి. నాలుగో భాగం చేసుకుంటే మనకు ఎనిమిదిన్నర వచ్చింది. ఆ ఎనిమిదిన్నరని మనం ఇక్కడ పెట్టుకోవాలి. ఎనిమిదిన్నర వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంత ఎక్స్ట్రా పెట్టుకుంటున్నా, ఖర్చుల కోసం పెట్టుకుంటున్నా. వెస్ట్ థర్టీ త్రీ ఆమెది. థర్టీ త్రీని నాలుగో భాగం చేసుకోవాలి మనం. చూడండి టేప్తో నేను నాలుగు భాగాలు చేసుకుంటున్నా. నాలుగు భాగాలు చేసుకుంటే మనకు ఎనిమిది అలా వచ్చింది, ఎనిమిదిన్నర అలా వచ్చింది. మనమైతే ఎనిమిది పెట్టుకుందాం. ఇంచు డాట్స్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంతా మనకి ఎక్స్ట్రా ఖర్చులు తీసుకున్నాం కదా, దానికోసం. నెక్ త్రీ పెడుతున్నా. నెక్ హైట్ ఏమో ఫ్రంట్ నెక్ అయితే త్రీ పెట్టిన. మన షోల్డర్ హాఫ్ ఇంచ్ ఖర్చులకు అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ పోగా మనకు షోల్డర్ త్రీ మిగులుతుంది. ఫ్రంట్ నెక్ అయితే సిక్స్ పెడుతున్నా. చూడండి సిక్స్ కాడికి అయితే గీసిన. మనం ఇక్కడ నుంచి కూడా six correct, six and half correct ఉందో లేదో చూసుకోవాలి. మళ్ళీ మనకు ముందట కుచ్చులు కుచ్చులు వస్తుంది, నీట్ ఫినిషింగ్ రాదు మనకు. ఇప్పుడైతే మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ అన్న లోతు పెట్టుకోవాలి ఆమ్ రౌండ్. ఇక్కడ నుంచి మనం సిక్స్ తీసుకున్నాం కదా, మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ఇలా ఒక టిక్ అయితే పెట్టుకోరు. టిక్ పెట్టుకొని ఇలా షేప్ గీసుకోండి, మనకు షేప్ పర్ఫెక్ట్ వస్తుంది. మనం ముందు కూడా లోతు తీసుకోవాలంటే ఇక్కడ నుంచి వెళ్ళి ఇక్కడ హాఫ్ ఇంచ్, హాఫ్ ఇంచ్ చూడండి హాఫ్ ఇంచ్ పెడుతున్నా. హాఫ్ ఇంచ్ కాడికి టిక్ పెట్టుకొని ఇలానైతే ఒక లైన్ గీసుకోండి. ఇక్కడ నుంచి వెళ్ళి ఇప్పుడు మనం హాఫ్ ఇంచ్ టిక్ పెట్టుకున్న కాడికి ఒక లైన్ అయితే గీసుకోర్రి. స్టార్టింగ్ నుంచి వెళ్ళి హాఫ్ ఇంచ్ చూడండి ఈ లైన్ ఏర్పడుతుందని అనుకుంటుంది. ఇక్కడికి ఇప్పుడు మనం ఇలా ఫ్రంట్ లోతు తీసుకోవాలి. బిగినర్స్ వాళ్ళకైతే చెప్తున్నా ఇలా తీసుకోవాలని. ఇప్పుడు మనం దీనిలో మనకు స్టార్ నెక్ కావాలి. సిక్స్ తీసుకున్నా కదా, సిక్స్ కాడ నుంచి వెళ్ళి త్రీ కన్నా అయితే ఒక పాయింట్ పెడుతున్నా చూడండి, త్రీ. ఇక్కడ నుంచి వెళ్ళి మనం స్టార్ నెక్ పెట్టుకోవాలి, మనకు కరెక్ట్ షేప్ అనేది వస్తుంది చూడండి. ఇప్పుడైతే మనం బ్యాక్ టక్స్ పెట్టుకోవాలి. నేనైతే ఫైవ్ ఇంచెసా, హైట్ కూడా నాలుగున్నర పెట్టుకోర్రి, మీ ఇష్టం అది. మీరు మూడున్నర పెట్టుకోవచ్చు, నాలుగు పెట్టుకోవచ్చు, ఐదు పెట్టుకోవచ్చు. ఇటు హాఫ్ ఇంచ్ అయితే గీసుకోండి. మనకి ఇక్కడ ఈ డాట్స్ కోసం పోతాయి. ఇక్కడ హాఫ్ ఇంచ్ మనం ఇక్కడ యాడ్ చేసుకున్నాం. ఇక్కడ వన్ ఇంచ్ అంతా పైకి పెట్టుకోర్రి, ఇలా వన్ ఇంచ్ అంతా పైకి పెట్టుకొని ఇక్కడ నుంచి ఇలా ఒక లైన్ అయితే గీసుకోర్రి. ఎందుకంటే మనం ఫ్రాక్స్ కానీ బ్లౌజెస్ కానీ ఇలా వన్ ఇంచ్ అంతా ఎక్కువ పెట్టుకొని కట్ చేసుకుంటే మనకు నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇక్కడ నీట్గా మంచి షేప్ వస్తుంది మనకు.
ఎక్స్ట్రా క్లాత్ను మొత్తం అయితే కట్ చేసుకోండి.
మెల్లమెల్లగా కట్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే క్లాత్ కట్ అయితే మళ్ళీ క్లాత్ మొత్తం వేస్ట్ అవుతుంది. ఇప్పుడు మనమైతే ఇక్కడ చిన్న టక్స్ పెట్టుకుందాం చూడండి. నేనైతే front neck back neck separate చేసిన. సపరేట్ చేసి ఇప్పుడైతే షేప్ కట్ చేసుకుంటున్నా చూడండి. షేప్ అనేది ఎలా వచ్చిందో చూడండి. స్టార్ నెక్ ముందర లోతు అనేది తీసుకోవాలి. చెప్పినా కదా మీకు ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని తీసుకోవాలని. ఇందులోని కొంచెం షేప్ తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది మనకు. బ్యాక్ నెక్ లోతు తీసుకోవాలి మనం.
బ్యాక్ అయితే నేను ఎయిట్ ఇంచెస్ పెడుతున్నా చూడండి, త్రీ ఇంచెస్ పెడుతున్నా. మీకు ఒకవేళ తక్కువ అనిపిస్తే మీరు నైన్ ఇంచెస్ అయినా పెట్టుకోవచ్చు. ఇందులో వీ నెక్ పెడుతున్నా
పెడుతున్నా నేను
చూడండి. వీ నెక్ అయితే ఇలా వచ్చింది. ఇప్పుడు మనకు బాడీ పార్ట్ అయిపోయింది. మనం మెయిన్ ఫ్యాబ్రిక్ మీద కట్ చేసుకుందాం. ఇది ఇదైతే ఫైవ్ మీటర్స్ వచ్చింది, మీషోలోనే తీసుకున్నా నేను.
అయితే నేను మెయిన్ క్లాత్ని ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకున్నా చూడండి.
మెయిన్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ పెట్టి చుట్టూ కొంచెం మనకు క్లాత్ ఉండేలాగా కట్ చేసుకోండి. మొత్తం దగ్గరికి కట్ చేసుకోకండి.
ఇప్పుడైతే బాడీ పార్ట్ అయిపోయింది కట్టింగ్ మనది.
ఇప్పుడైతే మనం హ్యాండ్ లెంత్ తీసుకుంటున్నాం.
నేనైతే హ్యాండ్ లెంత్ తనది ట్వెల్వ్, నేను థర్టీన్ తీసుకుంటున్నా. పైన కింద ఖర్చులు పోంగా మనకు హాఫ్ ఇంచ్ అంత ఖర్చులు పోంగా ట్వెల్వ్ మిగులుతుంది.
ఒక లైన్ అయితే గీసుకోండి ఇలా. డౌన్ త్రీ ఇంచెస్ స్ట్రైట్గా ఇలా ఒక లైన్ గీసుకోండి.
ఆమ్ రౌండ్ మొత్తం తనది
సిక్స్టీన్ సిక్స్టీన్ మనం డివైడెడ్ బై టూ వేసుకోవాలి. టూ వేసుకుంటే మనకి ఎయిట్ వస్తుంది. ఫోర్ ఫోల్డింగ్స్ ఉన్నాయి కదా, టూ వేసుకోవాలి మనం. చూడండి, ఇక్కడ నుంచి వెళ్ళి ఎయిట్ వీడికైతే టిక్ పెట్టుకోర్రి. ఎక్స్ట్రా మీరు టూ ఇంచెస్ కావాలంటే టూ ఇంచెస్, వన్ ఇంచ్ కావాలంటే వన్ ఇంచ్, మీ ఇష్టం అది. నేనైతే టూ ఇంచెస్ పెట్టుకుంటున్నా. కింద రౌండ్ అయితే సిక్స్ పెట్టుకుంటున్నా, తనది ట్వెల్వ్, సిక్స్ పెట్టుకుంటున్నా. ఖర్చుల కోసం మళ్ళీ టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకుంటున్నా. ఒక లైన్ అయితే ఇక్కడ వన్ ఇంచ్ అన్న టూ ఇంచెస్ అన్న ఇట్లా కొంచెం ఒక టక్ పెట్టుకొని ఒక మార్క్ తీసుకొని ఇక్కడ నుంచి కొంచెం షేప్ ఇవ్వాలి మనం. చూడండి, కనిపిస్తుంది అని అనుకుంటున్నా. మనకైతే షేప్ అయితే కరెక్ట్ వచ్చింది. మనకు పఫ్ హ్యాండ్స్ కాబట్టి మళ్ళీ ఇంకా మనం త్రీ ఇంచెస్ అన్న ఫైవ్ ఇంచెస్ అన్న ఎక్స్ట్రా పెట్టుకోవాలి, మన ఇష్టం అది. నేనైతే పఫ్ హ్యాండ్స్ కోసం త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ పెడుతున్నా, మళ్ళీ ఎక్స్ట్రా. ఇక్కడ నుంచి త్రీ ఇంచెస్ పెట్టుకోవాలి మనం. ఒక లైన్ అయితే గీసుకోర్రి బాక్స్ లాగా. ఇందులో నుంచి మనం షేప్ గీసుకోవాలి. చూడండి, మనకి ఎంత నీట్గా కనిపిస్తుందో.
ఇప్పుడైతే కట్ చేసుకోండి, మెల్లగా కట్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి, మనకైతే షేప్ అయితే ఇలా వచ్చింది. మనం ఇట్లా ఇక్కడ నుంచి ఫ్రిల్స్ అనేటివి పెట్టుకోవాలి. ఇలానైతే చిన్న టక్స్ పెట్టుకోర్రి, మనకు ఎక్కడ నుంచి కుచ్చుడు ఇట్లా అనేది నీట్గా అర్థమవుతుంది.
ఇప్పుడైతే లైనింగ్ పార్ట్ హైట్ తీసుకోవాలి. నేనైతే థర్టీ టూ తీసుకుంటున్నా. మనం కింద కొంచెం ఫోల్డింగ్ చేస్తాం, పైన కొంచెం జాయింట్ల కాడ పోతుంది కాబట్టి మనకు థర్టీ థర్టీ వన్ అలా మిగులుతుంది.
మనకైతే main cloth four and half meters అలా మిగిలింది. దాన్ని అయితే ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకున్నా. ఒకసారి చూడండి, ఇవి ఫోర్ ఫోల్డింగ్స్. మనకు టూ లేయర్ ఫ్రాక్ కాబట్టి మనము ఇంకొక డబల్ ఫోల్డింగ్ వేసుకుంటే ఎయిట్ ఫోల్డింగ్స్ వస్తాయి. ఎయిట్ ఫోల్డింగ్స్ వేసుకొని కట్ చేసుకోవాలి. మిగిలిన క్లాత్ మొత్తాన్ని ఫోల్డ్ చేసిన ఇక మనకు ఓన్లీ టూ లేయర్స్ కుచ్చులు పెట్టుడు కాబట్టి మిగిలిన క్లాత్ మొత్తాన్ని అయితే నేనైతే ఇలా ఫోల్డ్ చేసుకున్నా.
మనకైతే total body length thirty nine కదా, దానిలో మనం థర్టీ నైన్ పై పార్ట్కేమో మనం ఫిఫ్టీన్ తీసుకున్నాం, ఫిఫ్టీన్ మైనస్ చేసుకోవాలి, ట్వంటీ ఫోర్ వస్తుంది. ఆ ట్వంటీ ఫోర్ హైట్ అనేది మనం ఇక్కడ క్లాత్ పైన పెట్టుకోవాలి. ట్వంటీ ఫోర్ డివైడెడ్ బై మనకు టూ లేయర్స్ కాబట్టి టూ వేసుకోవాలి. Twelve twelve inches twelve inches పెట్టుకోవాలి. వన్ వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి మనం.
ఇప్పుడైతే మనకు total body length thirty nine, fifteen minus అయితే ట్వంటీ ఫోర్ వచ్చింది. దానిలో నేను ఫోర్ ఇంచెస్ అంత యాడ్ చేసుకొని ట్వంటీ నైన్ పెట్టుకుంటున్నా. Twenty nine divided by two layers వేసుకోవాలి. ఒకవేళ త్రీ లేయర్స్ పెట్టుకుంటే త్రీ వేసుకోండి. ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ వచ్చింది చూడండి. ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ నేనైతే టిక్ పెట్టుకుంటున్నా. సెకండ్ లేయర్ కూడా అలానే పెట్టుకోండి. అలానే పెట్టుకొని కట్ చేసుకోండి. అన్ని అవన్నీ మనం ఫ్రిల్స్ పెట్టుకోవాలి.
మీకు డౌట్ వస్తుంది కావచ్చు, కింద పైన కుచ్చుల క్లాత్ సరిపోతుందా అని. నేనైతే పైన ఫస్ట్ ఫ్రిల్స్ పెట్టుకుంటా, మిగిలిన క్లాత్ అంతా మనం కిందికి పెట్టుకోవాలి. మిగులుతుంది క్లాత్ బాగానే. మీరైతే చూడండి నేను ఎలా కుడతా ఏంటి అనేది. ఇప్పుడైతే మెయిన్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ పెట్టి చుట్టూ గల్ల చుట్టూ కుట్టేసుకుంటారండి. మెల్లమెల్లగా వేసుకుంటారండి. కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఎంత నీట్గా వేసుకుంటే అంత మంచిగా వస్తుంది. మొత్తం వేసుకుంటూ వచ్చి కుట్టు ఎక్స్ట్రా క్లాత్ని మొత్తం కట్ చేయండి, మెల్లగా కట్ చేయండి. కొంచెం కత్తెర క్లాత్ పైన పడ్డా కూడా క్లాత్ అంతా వేస్ట్ అవుతుంది. చిన్న చిన్న టక్స్ పెట్టుకొని తింపేసుకోండి. తింపేసుకొని మీదికెళ్ళి అయితే ఒక కుట్టేసుకోర్రి. చూడండి నేనైతే మెల్లమెల్లగా ఎత్తున్నా, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నా. అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ ఎవరు చేసుకుంటలేరు, చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నాకు కొంచెం బూస్టప్ ఉంటుంది. ఇప్పుడైతే గల్ల చుట్టూ మొత్తం కుట్టేసుకుంటూ వచ్చి క్లాత్ తింపండి. తింపి మొత్తం క్లాత్ మొత్తం చుట్టూ కుట్టేసుకుంటారండి. మెల్లమెల్లగా అన్నీ అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకుంటారండి. నీట్గా వేయండి కుట్టు కూడా మనకు నీట్గా ఎత్తేనే నీట్ ఫినిషింగ్ వస్తుంది. చూడండి నేను ఎలా వేస్తున్నా అనేది అర్థమవుతుందని అనుకుంటున్నా. ఎక్స్ట్రా క్లాత్ని మొత్తం కట్ చేయండి. నేనైతే కట్ చేసుకున్నా. ఇప్పుడైతే మనం బ్యాక్ డాట్స్ పెట్టుకోవాలి. చూడండి ఫోర్ ఇంచెస్ తీసుకున్నా, హైట్ కూడా నేను ఫోర్ ఇంచెస్ తీసుకుంటున్నా. ఒక లైన్ అయితే గీసుకొని అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ పెట్టుకోండి, కుట్టేసుకోండి. సేమ్ ఇంకో సైడ్ కూడా అలానే పెట్టుకోండి. ఫోర్ ఇంచెస్ అంతా పెట్టుకొని హైట్ ఫో కుట్టేసుకోండి. ఇప్పుడైతే ఫ్రంట్ నెక్ కుట్టుకుందాం. మెయిన్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ పెట్టి నేనైతే గల్ల చుట్టూ మెల్లమెల్ల కుట్టేసుకుంటూ వస్తున్నా. మెల్లమెల్లగా వేసుకుంటారండి. మనకు గల్ల అనేది మంచి షేప్ రావాలి. మనం ఆగమాగం కుడితే షేప్ అనేది పోతుంది. మనం టైం తీసుకొని అయినా గల్ల ఫస్ట్ మంచిగా వచ్చేటట్టు చూసుకోవాలి. నీట్గా వేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని మొత్తం కట్ చేయండి. అర్థమవుతుందని అనుకుంటున్నా. ఇప్పుడైతే చిన్న చిన్న టక్స్ పెట్టుకోర్రి. మనకు గల్ల తింపుకోవడానికి మంచిగా ఉంటుంది, ఈజీగా వస్తుంది. చుట్టూ అయితే కుట్టేసుకోర్రి గల్ల తింపేసి. చూడండి మనం బకరమైనా పెట్టుకొని వేసుకోవచ్చు, కానీ నా దగ్గర బకరం లేదు, అందుకే నేను నార్మల్ కుట్టేస్తున్నా. మీదికెళ్ళి అయితే నార్మల్ కుట్టేస్తున్నా. చూడండి అర్థమవుతుందని అనుకుంటున్నా. అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే క్లాత్ చుట్టూ మొత్తం కుట్టేసుకుంటున్నా. ఆల్రెడీ మీకు చూపెట్టిన, మళ్ళీ చూపెడుతున్నా, మీకు అర్థం కావాలనే చూపెడుతున్నా. చుట్టూ అయితే కుట్టేసుకుంటారండి. ఎక్స్ట్రా క్లాత్ని మొత్తం కట్ చేసుకోండి.
ఇప్పుడైతే మళ్ళీ బ్యాక్ డాట్స్ ఆల్రెడీ మీకు చెప్పిన కదా, ఫోర్ ఇంచెస్ హైట్ తీసుకోవాలి, ఫోర్ ఇంచెస్ ఎడల్పు తీసుకొని బ్యాక్ డాట్స్ పెట్టుకోవాలని. ఇది బ్యాక్ పార్ట్కి పెడుతున్నా మళ్ళీ నేను బ్యాక్ చూడండి మళ్ళీ పెడుతున్నా, మళ్ళీ మీకు క్లియర్గా అర్థం కావాలని చూపెడుతున్నా. అయిపోయింది. ఇప్పుడైతే భుజాలు జాయింట్ చేసుకుంటున్నా నేను. భుజం కాడ మంచి నీటి ఫినిషింగ్ రావాలని ఫస్ట్ కొంచెం ఫోల్డ్ చేసి కుట్టి డబల్ ఫోల్డింగ్ వేసుకున్నా. చూడండి భుజం జాయింట్ అయిపోయింది. ఇప్పుడైతే నడుము కొలత చూసుకోవాలి. ఇప్పుడైతే హ్యాండ్స్ కుడుతున్నా. లాస్ట్కు చిన్నగా ఫోల్డ్ చేసి డబల్ కుట్టేసుకోర్రి. చూడండి నేనైతే చిన్నగా టూ లేయర్స్ అలా ఫోల్డ్ చేస్తున్నా. మళ్ళీ దాని పక్క పొంటి ఇంకో కుట్టేసుకుంటున్నా స్టిఫ్గా ఉండేటందుకు. చూడండి నేనైతే పైన పఫ్ హ్యాండ్స్ కదా, చిన్న చిన్న కుచ్చులు అనేటివి పెట్టుకుంటున్నా. మనకు కుచ్చులు ఎంత నీట్గా వస్తే అంత మంచిగా కనబడుతుంది మనకు హ్యాండ్స్ అనేవి. మనం నీట్గా చిన్న చిన్నగా పెట్టుకోవాలి. మనం టైం తీసుకున్నా కానీ మనం నీట్గా కుట్టుకోవాలి, మన కోసం కుట్టుకునేది. చూడండి ఇప్పుడైతే కుట్టుకున్నా. ఇప్పుడైతే హ్యాండ్స్ జాయింట్ చేస్తున్నా. హాఫ్ ఇంచ్ అంతా తక్ డౌన్ కట్ చేస్తున్నా, హాఫ్ ఇంచ్ అంతా. మీరు కూడా కట్ చేసుకోండి హాఫ్ ఇంచ్ అంత డౌను. ఇప్పుడైతే షోల్డర్ కాడ మిడిల్లో పెట్టి కుట్టేస్తున్నా. మనం స్టార్టింగ్ నుంచి అయినా వేసుకోవచ్చు, కానీ నాకు ఎక్కువ మిడిల్లో నుంచి వెళ్ళే అలవాటు. మెల్లమెల్లగా వేసుకుంటారా అండి. భుజాలు రెండు ఈక్వల్గా రావాలి. కొంచెం ఎక్కువ తక్కువ వచ్చినా కూడా క్లాత్ డిఫరెన్స్ వచ్చినా కూడా కట్ చేసుకోవచ్చు, పర్లేదు. అలా అని క్లాత్ బాగా డిఫరెన్స్ రావద్దు. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా వేసుకుంటున్నా చూడండి. అటు సైడ్ అయితే కుట్టేసిన, మళ్ళీ ఇటు సైడ్ కూడా భుజాలు జాయింట్ చేసుకుంటున్నా. అర్థమవుతుందని అనుకుంటున్నా. అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ అలానే కుట్టేసుకున్నాక డబల్ కుట్టు కూడా వేయండి. దాని మీదకి వెళ్ళి ఎక్స్ట్రా క్లాత్ని మొత్తం కట్ చేసుకొని డబల్ కుట్టు వేయండి, మనకు నీట్గా కనిపిస్తుంది డబల్ కుట్టు వేస్తే. ఏదైనా మనం డబల్ కుట్టేసుకోవాలి, మనకు నీట్ ఫినిషింగ్ వస్తుంది, నీట్గా కనిపిస్తుంది. చూడండి మనకు పఫ్ హ్యాండ్స్ అనేటివి ఎంత మంచిగా వచ్చినాయో. ఇప్పుడైతే నేను లైనింగ్ త్రీ మీటర్స్ తీసుకున్నా. త్రీ మీటర్స్ తీసుకొని కుచ్చులు పెట్టుకుంటున్నా. మనం కుచ్చులు ఎంత మంచిగా పెట్టుకుంటే మనకు అంత మంచిగా కనిపిస్తాయి. నీట్గా పెట్టుకోండి. నేనైతే నడుము పంతొమ్మిది అని చూసుకుంటున్నా, పంతొమ్మిది నా నడుము. ఇప్పుడైతే మెయిన్ క్లాత్కి లైనింగ్ క్లాత్ అయితే అటాచ్ చేస్తున్నా చూడండి. అటాచ్ చేసి అయితే ఒక కుట్టేసుకుంటున్నా. మనకు మీది నుంచి వెళ్ళి ఫ్రిల్స్ వస్తాయి. ఇప్పుడైతే తింపుకొని మీదికెళ్ళి కూడా ఒక కుట్టేసుకుంటున్నా, ఎందుకంటే మనకు కుచ్చులు అనగకుండా నీట్గా కనిపిస్తాయి. ఇప్పుడైతే నేనైతే కుచ్చులు హ్యాండ్తో పెట్టుకుంటున్నా చూడండి. మొత్తం మన క్లాత్ నైన్టీన్ వచ్చేదాకా, మన లెంత్ వచ్చేదాకా పెట్టుకోండి. కుచ్చులు చిన్న చిన్నగా పెట్టుకోరి. చిన్న చిన్నగా పెట్టుకుంటే మనకు నీట్గా కనిపిస్తాయి. గేర్ కూడా బాగా వస్తుంది, కిందికైనా మీదికైనా బాగుంటుంది. చూడండి నేనైతే మిగిలిన క్లాత్ మొత్తం కుచ్చులు పెట్టుకుంటున్నా.
మీరైతే లెంత్ చూసుకోర్రి, మీ నడుము ఎంతనో అంత అంత పెట్టుకోర్రి. ఇప్పుడైతే నేనైతే మళ్ళీ పిన్నిస్ పెట్టి సెకండ్ లేయర్కి కుచ్చులు పెడుతున్నా. పిన్ను పెట్టి లూజ్ కుట్టు పెడితే మనకు పిన్ను దల్లా అడ్జస్ట్ చేసుకుంటే కుచ్చులు ఆటోమేటిక్గా వస్తాయి. చూడండి ఎలా వచ్చాయో. ఇప్పుడైతే నేను హ్యాండ్తో పెట్టుకున్న కుచ్చులది క్లాత్ ఉంటుంది కదా, దాని మీదకి వెళ్ళి పిన్స్తో పిన్తోని నేను కుచ్చులు పెట్టింది కదా, దాన్ని అయితే పెట్టుకోర్రి. పెట్టుకొని మొత్తం చుట్టూ కుట్టేసుకుంటారండి, నీట్గా వేసుకుంటారండి మెల్లమెల్లగా. చూడండి నేనైతే ఆ మెయిన్ క్లాత్ పైన మళ్ళీ ఈ కుచ్చులది సెకండ్ లేయర్ది పెట్టి కుచ్చులు పెడుతున్నా, నేను కుట్టేస్తున్నా. మనకు అప్పుడు కుచ్చులు అనేటివి మంచిగా కనిపిస్తాయి, మనకు మస్తు గేర్ వస్తుంది. చూడండి నేనైతే మొత్తం అలానే కుట్టేసుకుంటూ వస్తున్నా. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మళ్ళీ అయితే మీకు చెప్తా మీకు అర్థమయ్యేటట్టు. అర్థమవుతుందని అనుకుంటున్నా, అర్థం కాకపోతేనైతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు అర్థమయ్యేటట్టు చెప్తా. చూడండి నేనైతే మొత్తం కుట్టేసుకుంటూ వస్తున్నా. ఆ కుచ్చులు పెట్టిన క్లాత్ పైన ఇది ఈ లేయర్ సెకండ్ లేయర్ పెట్టి అయితే కుడుతున్నా. నేనైతే ఫస్ట్ లేయర్ అయితే నా హ్యాండ్తోనే కుచ్చులు పెట్టుకున్నా, సెకండ్ లేయర్ అయితే పిన్నుతోని కుచ్చులు పెట్టుకున్నా. మనకు పిన్నుతోనైతే మనకి ఇంకా మంచి కుచ్చులు వస్తే మంచిగా కనిపిస్తుంది. ఇంకో సైడ్ కూడా సేమ్ అలానే కుచ్చులు పెట్టుకొని కుట్టుకోర్రి, లెంత్ ఎక్కువ అవుతుందని నేను ఇంకో సైడ్ చూపెట్టలేను. చూడండి మనకు ఫ్రిల్స్ అనేటివి ఎలా కనబడుతున్నాయో.
చూడండి ఇక్కడనైతే చిన్న చిన్న ఫ్రిల్స్ అనేవి పెట్టిన. ఈ డార్క్ కలర్కి మనకైతే ఫ్రిల్స్ కనబడతలేవు. చూడండి చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టి టూ లేయర్స్ ఫ్రాక్ అయితే కుడుతున్నా నేను.
ఇప్పుడైతే మనం జాయింట్లు చేసుకోవాలి. నేనైతే హ్యాండ్కు పాత డ్రెస్ ఉంటే ఆ డ్రెస్ తీసుకొని కొలత పెట్టిన హ్యాండ్ కాడ చంక దాకా అదే కొలతతోని కుట్టేసిన. చంక కాడనైతే సెవెన్ పెట్టిన, తనది ఫోర్టీన్ సెవెన్ ఇంచెస్ అయితే పెట్టిన. ఫోర్టీన్లో నాలుగో భాగం చేస్తే సెవెన్ ఇంచెస్ వస్తుంది. అలానే మనం నడుము దాకా కుట్టేసుకుంటారండి, మెల్లమెల్లగా మెల్లమెల్లగా కుట్టేసుకుంటూ వచ్చి నడుము నుంచి కొంచెం కింది దాకా కుట్టేసుకొని వచ్చి అక్కడ ఒక రఫ్ వేయండి. ఇప్పుడైతే మనం లైనింగ్ అండ్ మెయిన్ క్లాత్ కరెక్ట్గా సెట్ చేసుకొని కొంచెం ఒక టూ ఇంచెస్ కింది దాకా ఆడ రఫ్ వేయండి. నేను lining cloth and main cloth separate సపరేటే కుడతా, ఎందుకంటే మనకు గేర్ మంచిగా కనబడుతుంది. కొంతమంది రెండు జాయింట్ చేసి కుడతారు, అప్పుడు మనకి ఇబ్బంది అవుతుంది, గేర్ బాగా కనిపించదు. చూడండి నేనైతే లైనింగ్ పార్ట్ కుట్టుకుంటున్నా. కింది దాకా అలానే కుట్టుకోండి, డబల్ కుట్టేసుకొని రఫ్ వేసుకోండి.
ఇప్పుడైతే మళ్ళీ మెయిన్ క్లాత్ అక్కడ రఫ్ వేసిన కాడ నుంచి మళ్ళీ ఒక రఫ్ వేసుకొని కింది దాకా అయితే వేసుకుంటూ వస్తున్నా. మెల్లమెల్లగా ఎడ్జెస్ అన్నీ చూసుకుంటూ కుట్టేసుకుంటూ రండి. కింది దాకా వేసుకొని వచ్చి కింద రఫ్ వేయండి, డబుల్ కుట్టేసుకోండి, మనకు స్టిఫ్గా ఉంటుంది. డబుల్ కుట్టేస్తే అర్థమవుతుందని అనుకుంటున్నా. అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి మొత్తం అయితే కంప్లీట్ అయింది. ఎడ్జెస్ ఏమన్నా క్లాత్ ఉంటే నీట్గా కట్ చేసుకోండి.
కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.